అధ్యక్ష, మొన్న మీరు చాలా స్పష్టంగా 2019 నుంచి 24 మధ్యన జరిగిన అవకతవకలమైన కుంభకోణాలపైన చర్చకి అనుమతిస్తూ మీరు ఆదేశాలు జారీ చేశారు అధ్యక్ష. వాళ్ళు ఒప్పుకున్నారు అధ్యక్ష బీఎస్సీ. అయినా కూడా హౌస్కి వచ్చి 2014 నుంచి 19 మధ్యన జరిగిన ఏదైతే ఆరోపణలు వాళ్ళు చేయాలనుకున్నారో వాళ్ళు ఆరోపణలు చేశారు అధ్యక్ష. చేసి ఇప్పుడు వాకౌట్ చేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, గతంలో కూడా మీకు చెప్పాను అధ్యక్ష, వాళ్ళు నుంచుంటారు, ఒక ఆరోపణ చేస్తారు, మాకు సమాధానం ఇచ్చేదానికి సమయం ఇవ్వరు, వాళ్ళు వాకౌట్ చేసి పారిపోతారు అధ్యక్ష. ఇది మొదటిసారి కాదు అధ్యక్ష, పదే పదే చేస్తారు అధ్యక్ష. ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. చర్చకు వాళ్ళు సిద్ధం ఉంది, రమ్మని చెప్పండి, కూర్చోమనండి అధ్యక్ష. ఈరోజు పరిస్థితి ఎలా ఉండేదంటే గతంలో మార్షల్స్ పెట్టుకుని హౌస్ నడిపించే పరిస్థితి అధ్యక్ష. ఇప్పుడు మార్షల్స్ చెప్పి బయట ఉన్న సభ్యులు హౌస్ లోపల తీసుకురమ్మని చెప్పాలి అధ్యక్ష. అటు శాసనసభలో, కౌన్సిల్లో కూడా అధ్యక్ష. అధికారం మీకు ఉంది అధ్యక్ష. యాక్చువల్లీ రూల్ బుక్లో మీకు అధికారం ఉంది. You can order members to come back to the house అధ్యక్ష. ఇది ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఓకే, 14 నుంచి 19 మధ్యన వాళ్ళు మాట్లాడారు, అధికారంలో ఉండే ఎలాంటి కేసులు పెట్టారో ప్రజలు చూశారు. 53 రోజులు చెయ్యని తప్పుకి చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి జైలుకి పంపించారు అధ్యక్ష. అన్నాడు ముందల 3,000 కోట్ల కుంభకోణం అన్నారు, దాని తర్వాత 300 కోట్లు అన్నారు, తర్వాత 27 కోట్లు అన్నారు అధ్యక్ష. చెయ్యని తప్పుకి ఆయన జైలుకి పంపించారు. అచ్చెన్నాయుడు గారిని, ధూళిపాళ్ల నరేంద్ర గారిని, కొల్లు రవీంద్ర గారిని, నారాయణ గారిని అందరినీ ఇబ్బంది పెట్టారు అధ్యక్ష. అరే, రెడీ ఫర్ డిస్కషన్, ఎందుకంటే భయపడుతున్నారు అధ్యక్ష? ఎన్ని బయటకు వస్తాయనా అంటే పద్దాకు వచ్చి ఆరోపణలు చేసి బయటకు వెళ్తే ఎంతవరకు న్యాయం అధ్యక్ష? మళ్ళీ మేము చేయొత్తేమో మాకు టైం ఎవరు ఏమనంటే మేము ముందర మేము పూర్తి చేయనండి, తర్వాత మీరు మాట్లాడండి అంటారు. మాట్లాడే సమయానికి వస్తే వాళ్ళు వెళ్ళిపోతారు అధ్యక్ష. ఇట్లా అడ్డగోలుగా మా నాయకుల పైన గతంలో చేయని తప్పుకి ఏకంగా కేసులు పెట్టి మమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో జైలుకు పంపించాలని ట్రై చేశారు అధ్యక్ష. ఇప్పుడు కేసులు నేను చర్చించాలనుకున్నా, నా పైన కూడా 23 కేసులు పెట్టారు కదా. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు అధ్యక్ష, అటెంప్ట్ మర్డర్ కేసు నా పైన పెట్టారు. ఉండాల్సిన చర్చకి అవన్నీ మాట్లాడుకుని ఇట్లా వెళ్తాం కరెక్ట్ కాదు అధ్యక్ష. మీకు అధికారం ఉంది అధ్యక్ష, మార్షల్స్ చెప్పి వాళ్ళు లోపలికి తీసుకురమ్మని కోరుతున్నా అధ్యక్ష.